వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఎపిసోడ్లోకి వెళ్తే బామ్మగారు అలాగే వాళ్ళ కొడుకు ప్రసాదరావు ఇద్దరు గుడికి వెళ్ళి ఇంటికి వస్తారనమాట. ఇక ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎప్పుడు వెళ్ళే గుడైనా కూడా ఈసారి దర్శనం చాలా బాగా జరిగింది కదరా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, అవునమ్మా అని చెప్పి ప్రసాదరావు కూడా అంటూ ఉంటారు. ఈ లోపల బామ్మ ఒక సీన్ని చూసి గిలగిలా కొట్టుకుంటూ అలా ఇక కళ్ళు తిరిగి పడిపోతుంది. అయ్యో అమ్మ అమ్మ అని చెప్పి గట్టిగా ప్రసాదరావు అరవడంతో ఇక ఇటు పల్లవి, చరణ్, చంటి, అక్షిత, శాన్వి వీళ్ళంతా వస్తారనమాట. ఏమైంది అని చెప్పి బామ్మ లే బామ్మ అని చెప్పి చంటి వీళ్ళంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక పల్లవి గబగబా కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి బామ్మ మొహం మీద నీళ్ళు జల్లుతుంది. ఈ లోపల మెల్లగా ఇక బామ్మకి మేలుకు వచ్చి అటు ఇటు వీళ్ళందరినీ చూస్తూ ఉంటే ఇక అక్కడున్న అక్షిత, ఇదేంటి బామ్మగారికి చిప్పేమన్నా దొబ్బిందా ఏంటి, అటు ఇటు అలా మొహం వేసి చూస్తుందేంటి అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక బామ్మ మెల్లగా లేచి నించుంటుందనమాట. అసలు ఏమైంది బామ్మ, సడన్గా ఏమైంది అనగానే, ఏమైంది నాన్న అని చెప్పి వీళ్ళ పిల్లలు కూడా అడుగుతూ ఉంటే, ఏమోరా గుడికి వెళ్ళి వచ్చాము, ఇంట్లోకి ఇలా అడుగు పెట్టగానే అమ్మకి ఇలా అయింది, ఏమైందో ఏంటో అర్థం కావట్లేదు అని ప్రసాదరావు అంటూ ఉంటే, ఇక పల్లవి కూడా బామ్మగారు ఏమైంది మీరు నోరు విరిసి చెప్పకపోతే మాకేమీ అర్థం కావట్లేదు, చాలా కంగారుగా ఉంది, చెప్పండి బామ్మగారు నోరు తెరిచి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక అప్పుడు బామ్మేమో అలా అటు చూడండి అని చెప్పి చూపిస్తూ ఉంటుంది కిచెన్ వైపు. ఇక అందరూ ఒకసారిగా కిచెన్ వైపు చూస్తారు. అయితే అక్కడ సీన్ ఏంటంటే సుమ ఇయర్ ఫోన్స్ ఎయిర్పోడ్స్ పెట్టుకొని ఇక వంట చేస్తూ ఉంటుంది, కటింగ్ చేస్తూ వెజిటబుల్స్. ఇక అందరూ ఒక్కసారిగా నోరు తెరిచి షాక్ అయిపోతారు. ఏంటి మమ్మీనేనా వంట చేస్తుంది అని చెప్పి అనగానే, అవును అసలు సుమ ఎప్పుడు కిచెన్ వైపే వెళ్ళదే, అలాంటిది వంట చేయడం ఏంటి అని చెప్పి ప్రసాదరావు ఇక ఇటు అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. సుమా ఏమైంది నీకు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే ఇక ఇయర్ ఫోన్స్ పక్కన పెట్టి ఏమైందండి నాకేమైంది అని చెప్పి హాల్లోకి వస్తుంది సుమలత. అంటే ఎప్పుడు చూడని వింత కదా, అసలు నువ్వు కిచెన్లోకి వెళ్ళడం ఏంటమ్మాయి అని చెప్పి బామ్మ కూడా అడుగుతూ ఉంటుంది. అదేంటి అత్తగారు నేను వంటగాడు చేయకూడదా ఏంటి, వంట ఎప్పుడు చేయలేదా నేను అని అంటూ ఉంటే అప్పుడు శాన్వి, అది కాదు మమ్మీ నువ్వు ఎప్పుడు వంట చేయవు కదా, నువ్వు సడన్గా కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటే మా అందరికీ చాలా ఆశ్చర్యంగా ఉంది, అసలు నువ్వు వంట చేయడం చూసి బామ్మ కూడా కళ్ళు తిరిగి పడిపోయింది, దాదాపు పైలోకానికి వెళ్ళడానికి రెడీ కూడా అయిపోయింది అని చెప్పి చంటి కూడా అంటూ ఉంటే, అదేం లేదులేరా చాలా రోజులైంది కదా వంట చేసి, నా చేత్తో ఇవాళ చాలా వెరైటీస్ చేసి వండి మీకు తినిపించాలనిపించింది, ఇవాళ మీ అందరి ఇష్టమైన అందరికి ఇష్టమైన కర్రీ నేను చేశాను, ఇవాళ వంటలు కూడా చాలా బాగా కుదిరాయి, రండి శాన్వి అక్షిత రండి అని టేబుల్ మీద పెడదాము అని చెప్పి వాళ్ళని పిలుస్తుంది. ఇక అందరూ టేబుల్ మీద వడ్డిస్తూ పెడతా ఉంటారు. ఏంటి అందరూ అక్కడే నించున్నారు, రండి కూర్చోండి డైనింగ్ టేబుల్ మీద అని చెప్పి సుమలత పిలవడంతో వీళ్ళంతా అలాగే షాక్లోకి వచ్చి ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. చరణ్, చంటి, పల్లవి, ప్రసాదరావు వీళ్ళందరూ కూర్చుంటారు. ఇక సుమలత అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. మమ్మీ తినచ్చంటావా? Are you okay? నీ హెల్త్ ఓకేనా అని చెప్పి చంటి అంటూ ఉంటే, అబ్బా ఏం కాదులేరా, నేను నార్మల్గానే ఉన్నాను, తినండి. ఇదిగో పల్లవికి ఇష్టమైన రోటి పచ్చడి, దోసకాయ పచ్చడి కూడా చేశాను. ఇదిగో ఏమండి మీకు ఇష్టమైన పప్పు చేశాను. రే చంటి నీకు రసం ఇష్టం కదా, రే చరణ్ నీకు గుత్తొంకాయ ఇష్టం కదా, ఇలా ప్రతి ఒక్కరికి ఇష్టమైన ఐటెం చేశాను, తినండి అని చెప్పి అనగానే అప్పుడు ప్రసాదరావు, అదేంటి అసలు నువ్వు పల్లవికి ఇష్టమైన దోసకాయ పచ్చడి కూడా చేయడం ఏంటి, మా అందరికంటే చేసావంటే ఒక లెక్క, పల్లవికి కూడా చేసావా అని చెప్పి షాక్లో ఉంటే ఈ సుమలతకి ఏదో అయింది అని చెప్పి బామ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. అబ్బా నాకేం కాలేదులేండి, నాకెందుకో వంట చేయాలనిపించింది అంతే, ఇదిగో పల్లవి వేసుకో అని చెప్పి అన్నీ వేస్తూ ఉంటుంది ప్లేట్లో. ఇక పల్లవి తిని నిజంగా మీ వంట చాలా బాగుందండి, రుచిగా చేశారు అని పల్లవి అంటూ ఉంటే, అవునా ఇదిగో ఈ కూర కూడా వేసుకో అని చెప్పి వడ్డించి వరిచి పెడుతూ ఉంటుంది. ఇక అక్షిత ఇటు సుమలత ఒకరినొకరు నవ్వుకుంటూ చూసుకుంటూ ఉంటారు. అలా మొత్తానికి అందరూ తినేస్తారనమాట భోజనం. ఆ తర్వాత ఇక చేకడుక్కోవడానికి సింక్ దగ్గరికి వెళ్తుంది పల్లవి. ఇక అక్కడికి చంటి బామ్మగారు వస్తారనమాట. ఇక పల్లవి ఆలోచిస్తూ ఉంటే, ఏంటి ఫ్రెండు ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి చంటి అడుగుతాడు. అదే సుమలత గారి బిహేవియర్ ఏంటా అని నాకేం అర్థం కావట్లేదు అని పల్లవి అంటుంది. అవును నా కోడలు మామూలుది కాదు, అసలు సడన్గా ఈ మార్పేంటి, నాకు కూడా చాలా తేడాగా ఉంది అని బామ్మ కూడా అంటూ ఉంటుంది. ఇక అదేంటి అంటే అందరికీ ఇష్టమైన వంటలు చేసింది అంతే, అందులో ఏం లేదులే అని చంటి అంటూ ఉంటే, లేదు చంటి పొద్దున కూడా కాలేజ్లో నాకు వార్నింగ్ ఇచ్చారు, రేపటితో నీ చాప్టర్ క్లోజ్ అని కూడా ఇచ్చారు. అసలు ఆవిడ కుట్ర ఏం చేయబోతున్నారు, ఎట్నుంచి ఏం చేయబోతున్నారు అనేది అర్థం కావట్లేదు నాకు అని పల్లవి అంటూ ఉంటే అప్పుడు బామ్మగారు అంటారు, నా కోడలు అనిందా అంటే అది ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తుంది, దాని కుట్ర ఏంటనేది మనం కనిపెట్టాలి, అది అసలు మామూలుది కాదు, అసలు తాచుపాము లెక్క పగపట్టిందంటే వదలదు, ఏదో ఒకటి చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ కూడా. మరోపక్క ఇటు అక్షిత, శాన్వి, సుమలత ముగ్గురు నించొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ మీరు మాత్రం భలే ప్లాన్ చేశారంటీ, ఆ పల్లవి భలే ఇరుక్కుపోయింది అనగానే, అవును మరి మా మమ్మీ ప్లాన్ చేస్తే ఇలాగే ఉంటుంది అని శాన్వి కూడా అంటూ ఉంటే, ఇక సుమలత ఇంకేముంది, రేపు తెల్లారితే ఆ పల్లవి జీవితం ఇంక అంతే, ఇక ఎవ్వరు ఏమీ చేయలేరు, రేపు టైంకి పోలీసులను పిలుస్తాను, ఆ పల్లవి లాక్ అయిపోతుంది అని చెప్పి ముగ్గురు సంతోషిస్తూ ఉంటారు. మరోపక్క చరణ్ ఏమో తన రూమ్లో ఇక నెక్స్ట్ డే డ్రామా ఉంటుంది కదా, ఇక డ్రామా కాంపిటీషన్ కోసం అని చెప్పి డైలాగ్స్ అన్నీ పేపర్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. ఇక చరణ్ ఇలా మనసులో అనుకుంటూ ఉంటాడు, ఈ డైలాగ్స్ అన్ని దాదాపుగా బాగానే ప్రిపేర్ అయ్యాను, రేపు ఎలాగైనా ఫస్ట్ ప్రైజ్ నాకే రావాలి, నేను అంత బాగా యాక్ట్ చేయాలి అని చెప్పి చరణ్ అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల పల్లవి అటువైపుగా వెళ్తూ చరణ్ రూమ్లోకి వస్తుంది. ఏమైంది నీకు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి కనిపించట్లేదా, డ్రామాకి డైలాగ్స్ అన్ని ప్రాక్టీస్ చేస్తున్నాను, నీ ప్రాక్టీస్ అయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు పల్లవిని. హా ఎప్పుడో ఫుల్గా ప్రాక్టీస్ చేసేసాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఏంటి ప్రాక్టీస్ చేసేది, నువ్వు ఎంత చేసినా కప్పు మాత్రం నాకే అని చరణ్ అంటాడు. అబ్బో అంత బాగా ప్రాక్టీస్ చేసావా, పేపర్ చూసి డైలాగులు చెప్పడం కాదమ్మా గొప్ప, పేపర్ లేకుండా కూడా ప్రాపర్గా చెప్పాలి అని అంటుంది పల్లవి. హలో, ఇక్కడ నేను సూపర్గా ప్రిపేర్ అయ్యాను, కావాలంటే ఒక కాంపిటీషన్ పెట్టుకుందాము, నువ్వు ప్రిపేర్ అయిన డైలాగ్స్ గడగడ చెప్పేసేయ్, నేను ప్రిపేర్ అయినా కూడా అలాగే చెప్తాను, ఎవరు బాగా చెప్తే అప్పుడు చూద్దాము అని చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి సరే నేను బాగా చెప్పాను అనుకో పల్లవి గ్రేట్ అని నువ్వు ఒప్పుకోవాలి, నువ్వు చెప్పావనుకో నువ్వు గ్రేట్ అని నేను ఒప్పుకుంటాను, ఓకేనా అని చెప్పి పల్లవి అంటే సరే అని చెప్పి ఇక చరణ్ స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ నేను చెప్తాను అని చెప్పి తన డైలాగ్స్ అన్నీ చెప్పేస్తాడు. చెప్పాక వావ్ సూపర్గా చెప్పావు అని పల్లవి అంటుంది. నువ్వు గ్రేట్ అని చెప్పి అంటుంది పల్లవి. సరే అయితే ఇప్పుడు నేను స్టార్ట్ చేయనా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే చరణ్ మనసులో అనుకుంటాడు, నిన్నెందుకు చెప్పనిస్తాను, నువ్వు గ్రేట్ అని నేనెందుకు అనిపిస్తాను అని చెప్పి మనసులో చరణ్ అలా అనుకొని సరే సరే స్టార్ట్ చేయి అని చెప్పి అంటూ ఉంటే ఇక పల్లవి డైలాగులు చెప్తూ ఉంటే చరణ్ ఏమో పల్లవి వైపు రొమాంటిక్గా కళ్ళు ఆర్పకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక పల్లవి డైలాగ్ చెప్పలేక అలా ఆగిపోతుంది. మళ్ళీ కంటిన్యూ చేయబోతూ ఉంటే డైలాగు ఈసారి చరణ్ కొంచెం రొమాంటిక్గా లిప్స్ నలుపుతూ అలా చూస్తూ ఉంటాడు పల్లవిని. ఇక పల్లవి చెప్పలేక అలా ఆగిపోతుంది. ఇక అప్పుడు చరణ్ ఏంటి నువ్వు డైలాగ్ చెప్పింది ఏమి చెప్పలేకపోయావు, నువ్వు గ్రేటే కాదు చూసావా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఏ కాదు, నువ్వేమో నా వైపు అలా ఏదోలా చూసావు, అందుకే నేను చెప్పలేకపోయాను, కావాలని డిస్టర్బ్ చేసావు నువ్వే అని చెప్పి పల్లవి అంటూ ఉంటే కావాలని డిస్టర్బ్ చేశానా, అవును డిస్టర్బ్ చేశాను, ఇప్పుడు రేపు నువ్వు లైవ్గా రేపు కాంపిటీషన్ కదా, అక్కడ కూడా ఎవడో ఒకడు నీకు కన్ను కొట్టాడే అనుకో, డిస్టర్బ్ చేశాడు అనుకో, ఆగిపోతావా? అఫ్కోర్స్ జీవితం మీద ఆశ ఉన్నోడు ఎవడు చేయడనుకో, ఇన్ కేస్ అలా చేస్తే ఆగిపోతావా? అలా చేస్తే నువ్వు ఆగిపోయావంటే నువ్వు ప్రాపర్ గుడ్ ఆర్టిస్ట్వి కాదు, సో నువ్వు గ్రేట్ కాదు, నేనే గ్రేట్, నేనే గ్రేట్ అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక అలా ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు. మరోపక్క భిక్షపతిని చూపిస్తారనమాట. ఆపకుండా డ్రింక్ బాటిల్స్ లేపేస్తూ ఉంటాడు, తాగేస్తూ ఉంటాడు. ఇక చుట్టూ ఉన్న రౌడీలు అన్న ఇప్పటికే ఎక్కువైపోయిందన్న అనగానే ఏం చేద్దాన్రా, ఎంత తాగినా నాకు ఏమీ ఎక్కడం లేదు, ఆ పల్లవి మీద కోపం తగ్గడం లేదు, దాన్ని చంపేయాలరా అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల ఇంకొక రౌడీ వచ్చి అన్న అన్న వాళ్ళ కాంపిటీషన్, వాళ్ళ కాలేజ్లో ఎగ్జామ్స్ అయిపోయాయి, కల్చరల్ యాక్టివిటీస్కి కాంపిటీషన్ జరుగుతున్నాయంట రేపు అని చెప్పి అనగానే ఎవరు గోలలో రేపు వాళ్ళు ఉంటారు, పల్లవిని ఎత్తుకొచ్చేయచ్చన్న అనగానే రేపు పల్లవిని ఎత్తుకొచ్చి చంపి పడేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు భిక్షపతి. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇక కాలేజ్లో కాంపిటీషన్ కోసం అని చెప్పి ఇక రిహార్సల్స్ కాదు కాంపిటీషన్ కాబట్టి ఇక అక్కడ నిశ్చితార్థం కోసం అని చెప్పి ఏర్పాట్లు చేస్తూ ఉంటారనమాట బీభత్సం సార్. ఇక అప్పుడు చరణ్ రావడంతో ఒరేయ్ పెళ్ళి కొడుకా అనగానే ఏంటి సార్ నేను జస్ట్ డ్రామాలో ఉన్నాను, నిజం పెళ్ళి కొడుకు ఏం కాదు, ఊరికే అట్లా అనకండి సార్ అనగానే సరే సరే ఇంకా రెడీ అవ్వలేదేంటి అనగానే నాదే ఉంది సార్, 5 మినిట్స్లో రెడీ అయిపోతాను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఈలోపు ఇక పల్లవి కాలేజ్కి వస్తూ ఉంటుందన్నమాట చంటితోని. ఏమైంది ఫ్రెండు అలా డల్గా ఉన్నావు అని చెప్పి చంటి అంటూ ఉంటే, ఏంటో చంటి నిన్నటి నుంచి కొంచెం మత్తుగా డల్గానే ఉంది అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఇక ఈ మాటలు దూరంగా సుమలత, శాన్వి, అక్షిత వింటారనమాట. మొత్తానికి మన ప్లాన్ బాగానే వర్కౌట్ అవుతున్నట్టుంది అని చెప్పి అక్కడ ఉన్న భువన, ఆంటీ పోలీసులకు ఫోన్ చేయండి ఆంటీ అనగానే, అప్పుడేనా టైం వచ్చినప్పుడు ఫోన్ చేద్దాము, మొత్తానికైతే మనం అనుకున్నట్టు జరుగుతుంది కదా అని చెప్పి సుమలత కూడా అంటూ ఉంటుంది. ఈ లోపల పల్లవి వస్తుందన్నమాట అక్కడ డ్రామా దగ్గరికి. అప్పుడు సార్, ఇదిగో అమ్మ పల్లవి ఇంకా రెడీ అవ్వలేదు, ఇదిగో ఈ 2 శారీస్ తీసుకెళ్ళు, నచ్చిన శారీ కట్టుకో, పెళ్లి కూతురులా ఉండాలి అనగానే సరే సార్ అని చెప్పి చీరలు పట్టుకెళ్తూ ఉంటుంది రెడీ అవ్వడానికి. ఈ లోపల రౌడీలు వస్తారనమాట కాలేజ్కి. ఇక పల్లవిని వెనక నుంచి నోరు నొక్కేసి లాక్కెళ్తూ ఉంటారు. ఎవర్రా మీరు, వదలండి వదలండి అని పల్లవి అంటూ ఉంటే ఈ లోపల చంటి చూస్తాడు. చంటి అయ్యో ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి వెనకాలే పరిగెడతాడు. ఇక పల్లవిని కారెక్కిచ్చేసుకొని ఇక అక్కడ చంటి ఏమో అప్పటికి ఫైట్ చేయడానికి ట్రై చేస్తాడనమాట. చంటిని కొట్టేస్తూ ఉంటారు. ఈ లోపల భిక్షపతి ఫోన్ చేస్తాడనమాట రౌడీలకి, రేయ్ పల్లవిని తీసుకొస్తున్నారా అనగానే, కారు ఎక్కిస్తున్నామన్నా, ఎక్కడికి తీసుకురావాలి, ఇంటికేగా అనగానే అప్పుడు భిక్షపతి లేదురా ఇంటికి కాదు, అక్కడ బాచుపల్లి దగ్గరున్న గెస్ట్ హౌస్కి తీసుకురా అని చెప్పి అనగానే, ఏంటన్నా బాచుపల్లి గెస్ట్ హౌసా, సరే అన్నా అని చెప్పి ఫోన్ పెట్టేసి చంటిని తోసేసి కార్ స్టార్ట్ చేస్తారు. ఇక ఆ మాట వింటాడనమాట, బాచుపల్లి గెస్ట్ హౌస్ అనే మాట చంటి వింటాడు. అన్నయ్య అన్నయ్య అనుకుంటూ పరిగెత్తుకుంటూ డ్రామా దగ్గరికి వస్తాడనమాట. హాల్ దగ్గరికి చంటి, అన్నయ్య ఆ భిక్షపతి మనుషులు పల్లవిని ఎత్తుకెళ్ళిపోయారు అన్నయ్య, నేను ఫైట్ చేయడానికి ట్రై చేశాను, నన్ను కొట్టేసి తీసుకెళ్ళిపోయారు అని చెప్పి అనగానే, ఇకప్పుడు అదేంటంటే మనం ఒక ప్లాంట్ అనుకుంటే ఈ భిక్షపతి మనుషులు పల్లవిని తీసుకెళ్ళిపోయారు అని చెప్పి భువన అంటూ ఉంటే అప్పుడు సుమలత, ఏముంది ఏదైతేనే మనం పోలీసుని పిలిస్తే ఆ పల్లవి అవమానం తట్టుకోలేక ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, అదే భిక్షపతి అయితే దాన్ని చంపి పడేస్తాడు, మన మంచికేలే ఏది జరిగినా అని చెప్పి సుమలత అంటూ ఉంటుంది మెల్లగా అక్షిత వాళ్ళతోని. ఈ లోపల ఇక నేను వెళ్ళి పల్లవిని కాపాడి తీసుకొస్తాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, నేను కూడా వస్తా అన్నయ్య అని చెప్పి చంటి అంటాడు. వద్దులేరా నేనే వెళ్తాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, రే వద్దురా ఎందుకు అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు చంటి, అదేంటి మమ్మీ వద్దంటావేంటి, పల్లవిని కాపాడాలి కదా అని చరణ్ చంటి అంటూ ఉంటే, ఎందుకురా దాని చావేదో చేస్తుంది అనగానే, పల్లవికి నాకు ఎన్ని గొడవలున్నా కూడా తను ఈ కాలేజ్ స్టూడెంట్ అయినా తను భిక్షపతితో ఊరికే గొడవ పెట్టుకుందా ఏంటి అని చెప్పి అనగానే, ఆయన ఎందుకు బావగారు దాని చావు చస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత కూడా. లేదు తను భిక్షపతితోని మన కాలేజ్ కోసమే కదా గొడవ పెట్టుకుంది, ఎలాగైనా పల్లవిని కాపాడి తీసుకొస్తాను అని చెప్పి చరణ్ ఇక వెళ్తాడనమాట అక్కడికి. సో మొత్తానికి చంటి అయితే అక్కడ బాచుపల్లి దగ్గర గెస్ట్ హౌస్ అని కూడా చెప్తాడు. ఇక ఆ రకంగా కాపాడదామని చెప్పి బయలుదేరతాడనమాట చరణ్. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్ జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.